ఆటో సుబ్బరాయుడు గారు కూడా భాగస్వాములుగా వచ్చిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. సత్యాలు ఆటో సుబ్బరాయుడు, రామన్నగౌడ్ గారు సత్యాలు సత్యాలు జత యజమాని ముందుకు రావాలా, సన్మానంలో భాగస్వాములు కావాలా? జత యజమాని ముందుకు రావాలా? ఆటో సత్యాల గారు అలా కానీ సన్మానం కానీ లేట్ అవుతుంది. సత్యాల గారు ఆటో సుబ్బరాయుడు,
జియో సిగ్నలే లేదునా?
ఎయిర్టెల్ ఒక్కోసారి కట్ అవుతుంది.
జియో వచ్చే లేదు నాకు ఇక్కడ.
సంగిలి సుబ్బరాయుడు గారు, జంగిలి ఎల్లశుభుడు వారి చేతుల మీదుగా సన్మానం జత యజమానికి. బాబు యజమానికి సన్మానం జరుగుతుంది.
ఇది గడ
గౌరవనీయులు పెద్దల వారి చేతుల మీదుగా,
టవర్ గడమ చూపించదా, మీరు చూపించదు.
సత్యాలు చేతుల మీదుగా,
అటు చూపెట్టదు.
కుమ్మరి సత్యాలు రోళ్లపాడు వాసులు వారి చేతుల మీదుగా, అటు సుబ్బరాయుడు వారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు చప్పట్లు. Right, thank you. Okay Ramana Goud గారు కర్రా టేపును లాస్ట్ జాగ్రత్తగా ఉంచాలి. అవసాడా టేపు, కర్రా టేపు ఎవరి దగ్గర ఉంటుంది?
ఇక్కడ ఉంది లేదా చిరంజీవన?
అన్నా కర్రా టేబుల్ మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. మిమ్మల్ని ఎవరెవరు ఏదైనా మిస్టేక్ జరిగితే మమ్మల్ని అంటారు.
బరక సంజీవరాయ స్వామి దేవస్థాన ఆలయ ట్రస్ట్ చైర్మన్ గౌరవనీయులు పేరెడ్డి మురళీమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు రావడం వల్ల గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు చప్పట్లు కొట్టాలయా. Thank you. రేపు టీవీలో వస్తుందనా?
21 జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా, రెడీగా రావాలి.
ప్రాతకోట హర్షిత బావద్గీత.
డ్రాలు 20వ జతగా శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎం వీరేష్ గారంటే చలమంచి రాయచూర్ కర్ణాటక రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డిసిఎస్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. 21వ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఓటేమాన్ ఆంజనేయ రెడ్డి గారు కంచుబాడు వారి జత బయలుదేరి రావాలా? రాయచూర్ కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చారండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, రావాలా జనాల్లో స్పందన విజిల్స్. 29 జతలు పాల్గొన్నాయండి. రెండు రెండు పళ్ళ విభాగానికి. 21 బయలుదేరి రావాలా, 22 రెడీగా ఉండాలా?
అదే విధంగానే అన్న రమణ అన్న పంపిన కొద్దిగా బయటికి పని పంపాను.
మూడవ రౌండ్ అనా మురళా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 4 శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎం వీరేష్ గారు చలమంచి రాయచూర్ కర్ణాటక రాష్ట్రం వారి జత 20వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 21 బయలుదేరి రావాలా, 22 రెడీగా ఉండాలా?
డ్రాలో 21వ నెంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, వడ్డమాన అంజిరెడ్డి గారు బయలుదేరి రావాలా? వడ్డమాన అంజిరెడ్డి గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
శేఖర్
వెళ్ళే రౌండ్ 5. 21వ జత బయలుదేరి రావాలా?
అదే విధంగానే డ్రాలో 22వ నెంబర్గా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వెంకట ఆదిత్య గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 22వ నెంబర్ వరకు కూడా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. దయచేసి ఆలస్యం చేయకూడదు. 21వ నెంబర్, 22వ నెంబర్ వారు రెడీగా రావాలి.
వచ్చి కాడి కట్టుకోమని 21.
అన్నా 21వ వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వడ్డెమాన అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారు రావాలా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 6. దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎం వీరేష్ గారు చలమంచి రాయచూర్ కర్ణాటక రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏమది ఏం కాలు పట్టుకుంటుంటే ఎన్ని పోటీల పేర్లు రాయిచ్చారడా?
ఏమోబా ఇప్పుడు తీస్తున్నారు వాళ్ళు, ఇంకా చూద్దాం పోతే ఇంకా కాకుండా.
జనాభా కొంటారడా?
అదే విధంగానే వచ్చే సంవత్సరానికి కూడా గౌండ కాజా హుస్సేన్ గారు, తలమడుగు గ్రామవాసులు, పెద్దనగర్ 5,000 రూపాయలు. మాల కుమార్ వెంకటమ్మ గారి కుమారుడు రత్న స్వామి గారు 5,000 రూపాయలు. అదే విధంగానే
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేశాయి.
శేఖర్
ఐదవ స్థానానికి కూడా మీ జత 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒక్క చేత వెళ్ళే రౌండ్ 7.
అక్కడ లైవ్ ఉండదన్న పొట్టేళ్ల పందానికి
శ్రీ
ఛానల్ పోతుంది. పొట్టేళ్ల పందెం తెచ్చే నిన్న మొదటి బహుమతి సాధించిన వారు దాసరిపల్లిది కంబైండ్ గిరి ఒంగోలు బుల్స్ వాళ్ళదండి.
మిడుతూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు
సుంకేశ్వరది
కాటా రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సంపూర్ణ సహకారంతో ముల్లా సాల్వే కుమారుడు ముల్లా మహమ్మద్ రఫీ గారు బైరాపురం గ్రామస్తులు వచ్చే సంవత్సరానికి కూడా తన వంతు ఆర్థిక సౌజన్యంతో 50,000 రూపాయలు ప్రకటించడం జరిగిందండి. అదే విధంగానే
ఎల్లారెడ్డి హాయ్ అన్న.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 5వ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 6వ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఫ్యాన్స్ గణేష్ షీట్ వారు పాల్పంచే వారు వచ్చే 2026-27వ సంవత్సరానికి కూడా 5,000 రూపాయలు బహుమతి ప్రకటన జరిగిందండి.
సమయం 3 నిమిషాలు, 7 నిమిషాలు పూర్తయిందండి. సమయం 3 నిమిషాలు.
ఉన్నా పక్కకు దీపన్న మళ్ళీ వాళ్ళకి.
అదే విధంగానే కురువ తిమ్మన్న మనవడు కురువ రమేష్ గారు వచ్చే సంవత్సరానికి రోళ్లపాడు గ్రామవాసులు 10,000 రూపాయలు ప్రకటించారు. అదే విధంగానే రామన్న గౌడ్ గారు 5,000 రూపాయలు, టి నబీ రసూల్ గారు మిడుతూరు మండల వైస్ ఎంపీపీ గారు వచ్చే సంవత్సరానికి నాగరెడ్డి గ్రామ వాస్తవులు 5,000 రూపాయలు ప్రకటించడం జరిగిందండి.
మీకు సమయం
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేశాయి. 7వ స్థానానికి మీ జత ఈ రౌండ్ లో 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయము మీకు
2 నిమిషాలు ఉన్నది. మీరు 7వ స్థానంలో కొనసాగాలన్నా 11 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు 8వ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ 10. మీరు 8వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి 122 అడుగుల దూరాన్ని లాగాల. సమయం 1 నిమిషము ఉన్నది. 10వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల. 10వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల.
హలో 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 చెప్పునా?
సమయం
తోలేదు ఇది 20 జతనే.
30 సెకండ్లు.
ఓ
సమయం 20 సెకండ్లు. 14 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క ఇంచు దూరాన్ని లాగినా 10వ స్థానంలో కొనసాగుతారు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
చిరంజీవి అన్న లేడన్నా.
డ్రాలు ఆస్తులతో ఎం వీరేష్ గారండి, చలమంచి రాయచూర్ కర్ణాటక రాష్ట్రం వారి ఎడగత. సమయం 10 నిమిషాలు పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లో 79 అడుగుల 8 ఇంచుల దూరాన్ని 3079 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. 21వ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వడ్డేమాన్ ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.